మైక్రోసాఫ్ట్ క్లౌడ్ సర్వీసెస్లో తలెత్తిన సాంకేతిక సమస్యలతో ప్రపంచంలోని అనేక దేశాల్లో విమాన సర్వీసులు స్తంభించిపోయాయి. భారత్ సహా అనేక దేశాల్లో విమానాలు ఆలస్యం అవడంతో పాటు కొన్ని రద్దు అయినట్లు కూడా ప్రకటించారు. ఢిల్లీ, ముంబై ఎయిర్పోర్టుల్లో ఈ ప్రభావం ఎక్కువగా కనిపిస్తోంది. తమ ఆన్లైన్ సర్వీసెస్లు నిలిచిపోయాయని ఆకాశ ఎయిర్లైన్స్ ప్రకటించింది. ప్రస్తుతానికి మాన్యువల్ చెకింగ్ అండ్ బోర్డింగ్ చేస్తున్నట్లు ఆ సంస్థ తెలిపింది. స్పైస్ జెట్ కూడా ఇదే సమస్యను ఎదుర్కొంటోంది. ఇండిగో సేవలకు అంతరాయాలు కలిగాయి. ఆస్ట్రేలియా, అమెరికా లాంటి దేశాల్లోనూ మైక్రోసాఫ్ట్ క్లౌడ్ సర్వీసెస్ సేవలు నిలిచిపోయాయి. అక్కడ కేవలం ఫ్లైట్ సర్వీసెస్ కాకుండా banking, even nine one one emergency సేవలు కూడా నిలిచిపోయినట్లు చాలామంది యూజర్లు ట్వీట్స్ పెడుతున్నారు. శుక్రవారం సాఫ్ట్వేర్ సంస్థలకు ఆఖరి పనిదినం కావడంతో కొంతమంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అయితే ఈ అవుటేజ్ను ఎంజాయ్ చేస్తూ ఫన్నీగా పోస్టులు పెడుతున్నారు. Microsoft Outage అయినా ప్రపంచవ్యాప్తంగా ట్విట్టర్ సేవలు కొనసాగుతున్నాయని ఓ యూజర్ పెట్టిన ట్వీట్ను ఎలాన్ మస్క్ రీట్వీట్ చేస్తూ స్మైలీ ఐకాన్ పెట్టారు.